దేశవ్యాప్తంగా శ్రీరామనవమి పర్వదినాన్ని భక్తులు ఘనంగా నిర్వహించారు. అయోధ్య మందిరంలో బాలరాముడి నుదుటిపై సూర్యుడు తన కిరణాలతో తిలకాన్ని దిద్దిన అపూర్వ ఘట్టం ఆద్యంతం ఆకట్టుకుంది. ప్రముఖ రామాలయాలన్నీ భక్తుల కీర్తనలు, రామాయణ పారాయణలతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. సీతారాముల కళ్యాణ మహోత్సవాల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడి జన్మస్థలమైన అయోధ్య రామమందిరంలో వేడుకలు అంబరాన్ని తాకాయి. ఆలయంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను పూలతో అందంగా అలంకరించారు. బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత వచ్చిన రెండో శ్రీరామనవమి కావడంతో విదేశీయులతో సహా భక్తులు పెద్ద ఎత్తున అయోధ్యకు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే బాలరాముడి దర్శనం కోసం భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. మధ్యాహ్నం సరిగ్గా 12 గంటల సమయంలో రామ్లల్లా నుదుటిపై సూర్యుడు తన కిరణాలతో తిలకాన్ని దిద్దే అద్భుత ఘట్టం యావత్ భక్తజనులను పులకింపజేసింది. బాలరాముడు నుదుటిపైన సూర్యకిరణాలు పడిన అపూర్వ దృశ్యం 4 నిమిషాల పాటు సాక్షాత్కరించింది. ఆ అద్భుత దృశ్యాన్ని చూసిన భక్తులు పారవస్యంతో పులకించిపోయారు. శ్రీరామనవమి సందర్భంగా దేశంలోని ప్రముఖ వైష్ణవ రామాలయాల్లో ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. శ్రీరాముని జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని రామాలయాలు రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా మారాయి. రాంచీలోని తపోవన్ ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివెళ్లారు. ఢిల్లీలోని రామమందిరాల్లో నవమి వేడుకలు జరిగాయి. భక్తి కీర్తనలతో ఆలయ ప్రాంగణాలు సందడిగా మారాయి. బెంగాల్లో రామ్నవమి సందర్భంగా అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రత కట్టుదిట్టం చేశారు. ఈ నెల 9వ తేదీ వరకు పోలీసులకు సెలవులు రద్దు చేశారు. నార్త్ కోల్కతాలో చేపట్టిన రాముడి శోభాయాత్రలో ముస్లింలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జమ్మూలోని కాట్రా, బావేవాలి మందిర్ సహా డెహ్రాన్లోని దత్వాలిలో రామ్నవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. దేశ ప్రజలకు ప్రధాని మోదీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. అందరి జీవితాల్లో కొత్త చైతన్యాన్ని, నూతనోత్సాహాన్ని ఈ పర్వదినం తీసుకురావాలని, ఈ వేడుక బలమైన సుసంపన్న భారతావని సంకల్పానికి శక్తిని అందిస్తుందని ఎక్స్లో పేర్కొన్నారు.